పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించిన అన్న ఎన్టీఆర్ ముందు చూపుతో, చంద్రబాబు నాయుడు పాలన దక్షతతో ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ ప్రజా శ్రేయస్సు కోసం, అడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పనిచేస్తుందని తెదేపా నాయకులు కొనియాడారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఖమ్మం సెంటర్లో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి ఎన్టీఆర్ కు నివాళులర్పించారు. అనంతరం డోర్నాల బస్టాండ్ సెంటర్ నందు టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తండ్రి పెద్ద నారాయణ రెడ్డి మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం తాళ్లపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగిందని, అదేవిధంగా పేదలకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వారి గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు అని, ఆయన ఆశయ సాధన కోసం కృషి చేసి పార్టీని ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దక్కించుకున్నారన్నారు. పార్టీ కార్యకర్తలే వెన్నుముక్కలని, వారి సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందన్నారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు డాక్టర్ మౌలాలి, కొప్పుల శ్రీనివాసులు, మాలపాటి వెంకటరెడ్డి, డివి కృష్ణారెడ్డి, చిలకపాటి చిన్న మస్తానయ్య, స్థానిక తెదేపా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన మైనార్టీ అందరి కోసం, అందరూ సమానత్వం కావాలని అందరి కోసం ఆవిర్భవించిన, బడుగు బలహీన వర్గాల కోసం ఆవిర్భవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆర్థిక సమానత్వం కోసం, ఆడబిడ్డల సమానత్వం కోసం, అందరి కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఆ రోజు మన తెలుగుదేశం పార్టీ పతాకాన్ని కూడా చంద్రబాబు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నా ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ప్రవేశించినటువంటి ఆశయాలతో నందమూరి నందమూరి ఆశయాల కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పార్టీని దిగ్విజయంగా నడుపుతూ నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వాటి పార్టీలలో, ప్రాంతీయ పార్టీలలో తెలుగుదేశం పార్టీ అగ్రస్థానంలో ఉందని చెప్పుకోవడానికి కూడా తెలియజేస్తున్నాం.